జమీల్ బ్రో.
జమీల్, ఏం చేస్తుంటారు అన్న?
నేను చదువుకొని పని చేసుకుంటా ఉన్నా బ్రో.
ఎందుకు చదువు?
ఏం చేద్దాం, ఉద్యోగాలు లేవు.
ఆ!
ఇప్పుడు కొత్తగా డిఎస్సి వదిలినారు మన ప్రభుత్వంలో.
హ్మ్.
నాలుగేండ్ల తర్వాత ఆరు వేల వంద పోస్టులు పెట్టారు.
హ్మ్.
వన్ is to థర్టీనో ఫార్టీనో ఉండాలి. ఇప్పటికి నాలుగు బ్యాచ్లు అనుకున్నా కనీసం అంటే ఒక అప్రాక్సిమేట్లీ ఎత్తుకున్న ఒక నాలుగు లక్షల మంది నిరు చదువుకొని బయటకు వచ్చినారు.
ఆ!
నాది కంప్లీట్ అయ్యి ఫైవ్ ఇయర్స్ అవుతా ఉంది. ఫైవ్ ఇయర్స్ ఇంకా ఒక టెట్ లేదు, ఒక డిఎస్సి లేదు.
హ్మ్.
ఆ డి లేని లేని వల్ల నా కాంపిటీషన్ ఇంకా పెరిగిపోయింది.
హ్మ్.
అంతమందిని ఇంకా నేను కాంపిటీషన్ చేసుకొని ఉద్యోగం తెచ్చుకుంటాననే కాన్ఫిడెన్స్ కూడా లేదు.
హ్మ్. హ్మ్.
మనకంటే ఇంక ఆ ఫీల్డ్లో పోదామంటే బయట స్కూల్స్లో వెళ్తే ఐదు వేలు ఇస్తారు.
హ్మ్.
ఐదు వేలకి నా జీవనం జరగదు కదా. అందుకనేసి ఏదో ఒక దగ్గర పని నేర్చుకోవడం బెటర్, చదువుకోవడం కంటే కూడా పని నేర్చుకోవడం బెటర్ అనే ఒక ఇదైపోయింది ఈ ప్రభుత్వం వచ్చి.
హ్మ్. హ్మ్. అంటే దేశంలో ఏ రాష్ట్రంలో లేని ఉద్యోగాలు ఆంధ్రాలో ఉన్నాయని అన్నారు.
ఇది ఎవరు కావాలి బ్రో? వాలంటీర్లకి ఐదు వేలు,
హ్మ్.
సచివాలయం వ్యవస్థ, దాంట్లో పదహైదు మంది ఒక సచివాలయానికి, వాళ్ళకి ఒక్క గంట పని ఉండదు.
హ్మ్. హ్మ్.
అవసరం లేని అవసరం లేదు అసలు. పంచాయతీలు ఉండింది, ఎంఆర్ఓ ఆఫీసులు ఉన్నారు, అక్కడ వర్క్ జరుగుతూ ఉండింది, అది చేసుకుంటా ఉండ్రి, జనాలకేమి దోకా ఏం లేదు అసలు.
హ్మ్.
వాడు పదహైదు మంది అక్కడ ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఒక సచివాలయంకి ఫిషరీస్ అనేసి ఒక పోస్ట్ ఉంది బ్రో.
అవును.
అక్కడ ఆ పోస్టు మనం ఆ సచివాలయంలో ఎవరికి తెలీదు అసలు, మన పక్క ఎవరు చేయరు అది.
హ్మ్.
ఆ పోస్ట్ అక్కడ ఉండాల్సిన అవసరం లేదు కదా.
అవును.
వ్యవసాయానికి సంబంధించిన వాళ్ళు ఉండారంటే ఓకే, అందరూ కల్టివేట్ ల్యాండ్ ఉంటుంది, వాళ్ళు చేస్తారు కాబట్టి వ్యవసాయం చేసుకుంటే ఓకే, నో ప్రాబ్లం. అలా అలాంటి పోస్టులు అంతా పెట్టి ఫిషరీస్ అనే ఆ పోస్ట్ పెట్టి లేదు అవసరం లే.
ఫిషరీ. ఆ! హ్మ్.
బిల్డింగ్లు కట్టినారు, పాత బిల్డింగ్లే ఉన్నారు, అడ్జస్ట్ చేసింటే సరిపోయిండు. ఒక బిల్డింగ్కి యాభై లక్షలు అరవై లక్షలు శాంక్షన్ చేసినారు, బిల్డింగ్లు కట్టినారు.
హ్మ్. హ్మ్.
అవి అనవసరం, అంటే ప్రభుత్వం డబ్బు వేస్ట్ వేస్ట్ చేస్తూ ఉన్నారు.
వేస్ట్ చేస్తారు. ఆ!
ఉండే దాంట్లో సర్దడంలో మిగులుతుంది. పథకాలకి కొన్ని వేల కోట్లు ఖర్చు చేస్తున్నారు, అవసరం లేదు.
హ్మ్.
మనకి ఇన్కమ్ సోర్స్ లేదు అంటే నిల్లు, మన మన ఆంధ్రాలో మొత్తం నిల్లు.
అవును.
మనం పక్క రాష్ట్రాలకు వెళ్తున్నాం అంతే.
అవును.
ఇంక నేను ఏం రియలైజ్ చేసేదన్నా, మనకు మన రాష్ట్రాల్లో ఉద్యోగాలు రావురా, ఇంక కర్ణాటకకి వెళ్ళాలి, మన దగ్గర ఉన్నా కాబట్టి కర్ణాటకకి వెళ్ళాలి, ఏదో ఒక ఏదో నేర్చుకొని ఇంకా కర్ణాటకకి వెళ్ళి చేసుకోవాలి అంతే, ఇంకేం చేయలేదు.
హ్మ్. హ్మ్. అంటే కర్ణాటక, హైదరాబాద్, ఢిల్లీ, ముంబై.
అక్కడైతే బాగున్నారు.
ఆ! వేరే చోటుకి వెళ్ళడమే.
వేరే వేరే చోటుకి వెళ్ళడానికి మైండ్ మన ఆంధ్రాలో అంతా వేరే చోటు వెళ్ళడానికి ఫిక్స్ అయిపోయినారు అంతే ప్రభుత్వంలో.
పరిశ్రమలు గాని, IT కంపెనీలు గాని.
పరిశ్రమలు, IT కంపెనీలు వచ్చే అది ఆ థాట్ కూడా మన మైండ్లో రావ రాకూడదు, మనకు రావు.
హ్మ్. ఆ! కానీ చాలామంది జనజన సంక్షేమ పరంగా న్యాయం చేసింది. సంక్షేమ పరంగా ప్రతి ఇంటికి సంక్షేమం అందింది.
ప్రతి ఇంటికి లక్ష రూపాయలు అందింది బ్రో.
హ్మ్.
అది మన డబ్బులు మనకే ఇస్తున్నారు కదా, మనం చెప్పలేము ఎంత పెరిగింది, రేట్లు ఏం పెరిగినాయి, ఛార్జెస్ ఏమున్నాయి, అవంతా చెప్పుకుంటే ఇంకా నేను ఎక్కువ మాట్లాడాను అనుకో నా మీద కక్ష కట్టే ప్రజా ప్రభుత్వం ఉంటుంది.
ఆ! ఆ! ఉం ఉందా అన్న నిజంగా అట్లా?
ఇలా ఉందా?
ఉండాయి, ఇంక చెప్పలేం మనం అంతా, బయటకు చెప్పలేం కదా.
ఆ! పలమనేరులో ఎమ్మెల్యే ఎవరైతే బాగుంటుంది? వెంకటేష్ గౌడ్ గారి పరిపాలన ఎలా ఉంది?
అందరూ బాగున్నారు, మనం ఇక్కడ చెప్పుకోలేం బ్రో.
ఆ!
దేవుడు ఎట్లా పడితే అట్లా పోతా ఉంటాం అంతే, బయటకు చెప్పుకోలేం బ్రో.
ఆ! నెక్స్ట్ నెక్స్ట్ మీ పరంగా మీ మనసులో వైసీపీ వస్తే బాగుంటుందా? టీడీపీ వస్తే బాగుంటుందా?
ఉద్యోగస్తులకి ప్లస్ నిరుద్యోగులకి కొద్దిగా సపోర్ట్ కావాలి అంటే
హ్మ్. హ్మ్.
I think ప్రభుత్వం మారితే బెటర్.
హ్మ్.
అంటే ఎవరు వచ్చినా మన బాధలు తప్పవు, కానీ కొద్దిగా మనకి డెవలప్మెంట్, అమరావతి డెవలప్మెంట్ అయ్యింటే మనకి IT పరంగా కానీ వేరే పరంగా కానీ కంపెనీలు వచ్చింటాయి, ఇంకా మనకి ఇంకా ఉద్యోగాలు పెరిగింటాయి, నిరుద్యోగం అనేది తగ్గింటారు.
హ్మ్. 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 హ్మ్.
అది మా అది మూడు ముక్కల ఆట మాదిరిగా అయిపోయింది. మనకి రాజధాని అంటూ మనకు ఒక పర్టికులర్గా ఒక ప్లేస్ మనకి లేదు.
హ్మ్.
మన రాజధాని ఏది అని మనం గూగుల్లో కొట్టినా కూడా అది చూపించలేని పరిస్థితి మనకి.
హ్మ్.
కాబట్టి మారితే రాజధాని అనే డెవలప్మెంట్ అనేది ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు IT అనేది హైదరాబాద్లో తెచ్చినారు. అక్కడ ఎంత డెవలప్ ఉంది, అక్కడ మనం డెవలప్మెంట్ చేసి దానివల్ల వాళ్ళకి కొన్ని వేల కోట్లు వాళ్ళకి ఆదాయం అనేది వస్తూ ఉంది. మనకి నిల్లు. ఆయన కానీ ఉన్నింటే ఆయన విజన్ వల్ల బయట దేశాల్లో కూడా ఐటీలో, బయట దేశాల్లో కూడా ఐటీలో బాగా మంచిగా వర్క్ చేసుకుంటా ఉన్నారు.
హ్మ్.
మన ఆంధ్రాలో ఇంకా వెళ్ళి కూడా వర్క్ చేస్తున్నారు.
హ్మ్.
అప్పుడు స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటిది ఒకటి స్కీమ్ వదిలినారు. అంటే అప్పుడు మనం చదువుకుంటా ఉన్నాము, మన సీనియర్స్ వల్ల, నా సీనియర్స్కి తెలిసింది నేను చెప్తా ఉన్నాను మీకు. దానివల్ల వాళ్ళు బాగా నేర్చుకొని ఆ స్కీమ్లో వెళ్ళి బయట దేశాల్లో వర్క్ చేసుకుంటూ మనీ మినిమం అంటే two lakhs three lakhs salaries వస్తున్నాయి వాళ్ళకి, మంత్లీ ప్యాకేజెస్, మంచి ప్యాకేజెస్ వస్తున్నాయి. కాబట్టి మనకి అనే ఒక రాజధాని అనేటువంటిది ఒకటి ఉంటే మనకు ఒక గుర్తింపు అనేది ఉంటుందనేసి నా ఉద్దేశం.
Please like and subscribe Eagle Andhra.